To SSC Media One channel.
Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు అనగా 3/8/2024 శనివారం రోజున మన గోదావరిఖని బ్రాంచ్ నందు సిఎండి సార్ గారి ఆదేశాలను పాటిస్తూ సీనియర్ డైరెక్టర్ శ్రీమతి శ్రీ నాగుల కమలా మేడం గారు మరియు జూనియర్ డైరెక్టర్ శ్రీమతి శ్రీ చిర్రా శ్రీలక్ష్మి మేడం గారి ఆధ్వర్యంలో రివ్యూ మీటింగ్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీమతి నాగుల కమల మేడం గారు మరియు శ్రీమతి చిర్రా శ్రీలక్ష్మి మేడం గారు హాజరయ్యారు. మరియు ఆర్ఎస్ బండారి సరిత మేడం గారు, ఇన్ఛార్జ్ జనగామ సుగుణ మేడం గారు, జూనియర్ ఇన్ఛార్జ్ గుండేటి సరిత మేడం గారు and Mancherial accountant and PRO Ramya madam గారు, ఇన్సూరెన్స్ ఇన్ఛార్జ్ అనిశెట్టి స్వప్న గారు, ఏడిఎస్ స్వాతి గారు, దుప్పటి హారతి గారు మరియు కొమర్రాజుల స్వరూప గారు, మండల్ సూపర్వైజర్స్ మాచర్ల మౌనిక గారు, రెంక తిరుమల గారు, సలేహా బేగం గారు, పులికంటి సుజాత గారు, నాగజ్యోతి గారు, సాయి శ్రేష్ఠ గారు, మద్దెల అరుణ గారు, రాజేశ్వరి గారు, సంధ్య గారు, విలేజ్ సూపర్వైజర్స్ దబ్బెట రజిత గారు, కేజీ రాణి గారు, సబ్రిన్ గారు, పద్మావతి గారు, కాసిపేట సరోజ గారు మరియు మణి గారు మరియు గ్రూప్ మెంబర్స్ మరియు న్యూ మెంబర్స్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వీరందరినీ senior branch manager Tipparapu Bhagya madam గారు మరియు జూనియర్ బ్రాంచ్ మేనేజర్ ఆకుల పద్మ మేడం గారు మరియు అకౌంటెంట్ జగన్నాథుల భారతి మేడం గారు సగౌరవంగా ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ కమలా మేడం గారు సబ్జెక్టును గురించి, కంపెనీ యొక్క రూల్స్ గురించి మోటివేషనల్ స్పీచెస్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్స్ జూనియర్స్కి
పులిహోర చాలా బాగా చేసిర్రు. చాలా చాలా అద్భుతంగా. ప్రతిసారి ఇట్లనే ఏదో ఒకటి చేసి ఆ స్నాక్స్ ఈ స్నాక్స్ కంటే ఇట్లా తయారు చేసి పెట్టడం వల్ల కాస్త కడుపు నిండినట్టు ఉంటుంది, మంచిగా ఉంటుంది. అన్నదాత సుఖీభవ.
మరి సర్వ్ చేసినోడు ఏకీ బావా.
మోటివేషన్ చేస్తూ ఎంకరేజ్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య భాగంగా ఆషాఢ మాసం చివరి రోజు సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మహిళలందరూ కూడా గోరంటాకు పండగను నిర్వహించుకోవడం జరిగింది. ఆటపాటలతో ఈ రివ్యూ మీటింగ్ను ఘనంగా ముగించుకున్నారు. సో ఇదండి మన గోదావరిఖని బ్రాంచ్లో జరిగినటువంటి review meeting. Thank you to all.
జై శివసాయి, జై శివసాయి.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.